నన్ను చూస్తున్న వాళ్ళకి, మొట్టమొదటిసారిగా ఈ మీటింగ్ వస్తున్న వాళ్ళకి, మొట్టమొదటిసారిగా నాకు మీకు ధన్యవాదాలు చెప్పుకునే అవకాశం ఇచ్చిన అందరికీ స్వాగతం పలుకుతున్నాను. తెలుగు వాడినందుకు గర్వపడుతున్నాను. నేను ఎక్కడో పుట్టినాను కాదు, మా ఊరు పక్కనే 70 కిలోమీటర్లు ఇక్కడి నుంచి ఆత్మకూరు పక్కన రేవూరు అనే ఒక చిన్న కుగ్రామము. నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగినట్లు ఉంటానండి. I'm proud to be as Nellore guy. ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయి మన ప్రాంతానికి మనం వచ్చినప్పుడు. అది స్థాన బలమి కానీ తన బలమి కాదు సుమా అంటారు కదా పెద్దవాళ్ళు. ఆ విధంగా నాకు తెలియకుండానే నా ప్లేస్ లోకి వస్తే నాకు ఒక బలం వస్తుంది అన్నమాట. ఏ 10 మందినైనా కొట్టేస్తున్నా ముందు వచ్చి కాపాడుతారా అన్న ధైర్యం. మనం కొట్టేది ఉండదు, ఏమి ఉండదు, కానీ ఒక ధైర్యం వస్తుంది కదా. That is gives a more confidence of that. So అంత కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి ఈ నెలలో నేను వచ్చినందుకు, నన్ను కలవడానికి మీరందరూ వచ్చినందుకు ఒక్కసారి మీ అందరికీ big round of applause. Society గురించి రెండు ముక్కలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. మన మిత్రుడు, నా సహోదరుడు అయినటువంటి మహేష్ గారు ఫస్ట్ నుంచి మీకు అందరికీ బైలాస్ గురించి చెప్తూ ఉంటాడు, ఆర్గనైజేషన్ గురించి చెప్తూ ఉంటాడు, రెగ్యులేషన్స్ గురించి చెప్తూ ఉంటాడు. కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా మాట్లాడను. టర్న్ ఓవర్ గురించి అంటే మన బిజినెస్ ఎంత జరిగింది, ఎంత డిపాజిట్స్ వచ్చాయని చెప్పని ఆల్రెడీ మోహన్ నాయర్ సార్ గారు చెప్పారు, నితిన్ మన బిసి జానీ సార్ చెప్పారు. కాబట్టి అది కూడా నేను చర్చించను. కానీ what is the future అన్న దాని గురించి మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడతాను. ప్రతి ఒక్కళ్ళు ఆశపడేది భవిష్యత్తు కోసమే. భవిష్యత్తు ఎక్కడ శూన్యంగా కనిపిస్తుందో ఆ శూన్యంలో మనం శూన్యం అవడానికి ఎవరు ఇష్టపడ్డు. కాబట్టి అక్కడ మనం ఒక వెలుగును చూడడానికి ప్రతి ఒక్కళ్ళు వస్తాం. ఆ వెలుగును చూడడానికి వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా ఎంతమంది ఫస్ట్ టైం ఇలాంటి మీటింగ్ వచ్చాము అన్న వాళ్ళని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి గత 1 ఇయర్ నుంచి మేము సొసైటీలో ఉన్నామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. 1 ఇయర్ నుంచి, 1 ఇయర్ నుంచి నేను సొసైటీలో ఉన్నాను. గ్రేట్. 6 నెలల నుంచి ఉన్నానన్న వాళ్ళు, రైట్. 3 నెలల నుంచి ఉన్నామన్న వాళ్ళు, since 3 months we are working for the society. Sir నేను కొత్తగా జాయిన్ అయినండి, 2 నెలలే అయిందని చెప్పిన వాళ్ళు, 1 మంత్ అయిన వాళ్ళు, సార్ నాకు అస్సలు తెలియదు, ఏదో బలవంతంగా పట్టుకొచ్చాను సార్, నేను వచ్చేసాను నాకేం తెలియదు, నన్ను క్షమించి వదిలేయండి అనే వాళ్ళు ఎంతమంది? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. Thank you so much. ఎందుకంటే నారు పోస్తే కానీ పంట రాదు, కానీ ఆ పోసిన నారు పాసిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే, కరెక్టేనా? సో అందువల్ల ఇందులో ఎప్పుడు చూసినా నాకు కొత్త నారే కనిపిస్తా ఉంటుంది, పంట ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు ఇంతవరకు. ప్రతి మీటింగ్ ఇది 5వ మీటింగ్ 6వ మీటింగ్ అనుకుంటాను.
రెగ్యులర్ గా నేను చూసిన వాళ్ళు, రెగ్యులర్ గా నన్ను చూసిన వాళ్ళు ఒక 10 మందే. మిగతా వాళ్ళంతా ప్రతిసారి కొత్త కొత్తగా వస్తున్న వాళ్ళు. తప్పులేదండి, ఎందుకంటే యువరక్తాన్ని ఎంకరేజ్ చేయాలి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సొసైటీ ఉన్నదే ఎంపవర్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం కోసం. నేను పర్సనల్ గా ఈ సొసైటీ తీసుకుంటాను, ఎందుకంటే మేమెవ్వరం ఇందులో ఓనర్స్ ఉంటారు. To be honest with you, ఎవ్వరు కూడా మేనేజింగ్ డైరెక్టర్ అనే వెంకటరమణ ఓనర్ కాదు, చైర్మన్ అయినటువంటి సోజన్ సార్ ఓనర్ కాదు, ఇక్కడ ఉన్న డైరెక్టర్స్ ఓనర్స్ కాదు, ఎవరు ఓనర్ కాదు, ప్రతి ఒక్కళ్ళు సభ్యులే. మేము ఈ సొసైటీకి, నేను పర్టికులర్ గా కేవలం ఒక సీనియర్ రీజనల్ మేనేజర్ గా మాత్రమే జాయిన్ అయ్యాను. అలా జాయిన్ అయినటువంటి మేము 11 సంవత్సరాలు కష్టపడి ఈ సొసైటీలో ఇవాళ మేనేజింగ్ డైరెక్టర్ గా మమ్మల్ని పిలువబడుతున్నారు అంటే అది కేవలం ఈ సొసైటీలో పనిచేస్తున్నటువంటి మీ అందరి అభిమానంతో జరిగింది కానీ వేరే దేని వల్ల కూడా జరగలేదు. దేశానికి వెన్నెముక రైతు అంటారు, కరెక్టేనా? కానీ మా మేనేజ్మెంట్ కి, మా కుటుంబాలకి, మాకు మా పిల్లలకు కావచ్చు, మా కుటుంబాలకు కావచ్చు, మా ఉన్నతికి కావచ్చు, ప్రతి ఒక్కరికి మాకు వెన్నండుగా నిలబడింది ఎవరంటే కేవలం ఈ సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ ఫోర్స్ అని మీరు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, without field force no business can run, without employment, without man power no business can run. మనిషి లేకుండా కార్యం జరగదు, మనిషి లేకోకుండా ఫలితం రాదు, మనిషి లేకోకుండా ఏ ఫలాన్ని మనం చూడలేము. ఇది మనం నమ్మితే ఖచ్చితంగా మనము ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి పెద్ద సమస్య ఏం కానే కాదు. సార్ అన్నారు, అన్ని చోట్ల మాకు వందల కోట్ల బిజినెస్ వస్తున్నాయి, ఒక తెలుగు రాష్ట్రాల్లోనే మాత్రమే మనకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇక్కడ మనకి ఏంటంటే నమ్మకం కంటే కూడా అనుమానం ఎక్కువ. టు బి ఫ్రాంక్, కరెక్టేనా? ఇప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టండి మరి గట్టిగా. మనకి నమ్మకం కంటే అనుమానమే ఎక్కువ. ఫస్ట్ అనుమానం సార్, మళ్ళీ అనుభవం. ఫస్ట్ అనుమానం. నీకు బాగా చెప్పాలంటే ఇది ఆడవాళ్ళకి అప్లికబుల్ అవుతుంది అనుకుంటాను. కొత్త కోడలు వచ్చింది అనుకోండి, అత్త ఫస్ట్ అనుమానంగానే చూస్తుంది, ఎందుకంటే ఇది ఎంత మాత్రం చేస్తుంది పని చూద్దాం ఉంటారు. అక్కడ అనుభవంతో రాదు, ఫస్ట్ అనుమానం. చూద్దామండి ఈ పిల్ల ఎంత మాత్రం టీ పెడుతుందో, ఎంత మాత్రం వంట వండుతుందో, ఎలా చేస్తుంది, నా కొడుకుని బాగా చేస్తుంది. ఎప్పుడైతే అనుమానం వస్తుందో అప్పుడు అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఏంటమ్మా ఈ కాఫీలో పెట్టావు, ఏంటమ్మా ఈ వంట ఎలా చేసావు, అప్పుడు వస్తుంది జగడం. ఫస్ట్ వచ్చేదే అనుమానం. చూద్దాం లేండి, ఈ సొసైటీకి ఇవాళ మీటింగ్కి వెళ్దాం, ఎంత మాత్రం ఉంటుందో చూద్దాం. నేను చెప్పాను ఆ రోజే సొసైటీ కొంచెం తేడాగా ఉందని. సొసైటీ బాగుందా? నేను ఆ రోజు చెప్పానండి సొసైటీ బాగుంటుందని, మీరే నమ్మలేదు.
అర్థమైందా? నేను ఆ రోజు చెప్పాను సొసైటీ బాగుంటుందని, మీరే నమ్మరా. ఇంత చెప్పేవాడు మాత్రం పనిచేయడు, అదొక ఆశ్చర్యం. మళ్ళీ ఆడు చెప్పడానికే ఉంటాడు, ఆడు చెప్పడానికే ఉంటాడు, ఆడేం చెయ్యడు, కేవలం మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. Just treat him as a lesson. వాడు ఏం చెప్పినా కూడా యాక్సెప్ట్ చేయండి, కానీ మన పని మాత్రం మనం వదలకూడదు. ప్రాబ్లం ఏమొస్తుందంటే there is a lack of coordination అంటారు. ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ అంటే మనకు తెలిసిందే, మనలో మనకు సత్సంగత్వం ఉండదు అన్నమాట. మనం ప్రతిదీ మనం దేన్ని కూడా సీరియస్ గా తీసుకోము. కానీ సొసైటీ ఇవాళ 2000 కోట్ల టర్న్ ఓవర్ అంటే కలెక్షన్స్ డిపాజిట్ చేస్తూ 11 లక్షల మంది పైచిలుకు మెంబర్లను పెట్టుకొని దాదాపుగా 145 బ్రాంచ్లు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ దాదాపుగా 7 రాష్ట్రాల్లో దిగ్విజయంగా నిర్వహింపబడుతుంది అంటే అది కేవలం మేనేజ్మెంట్ యొక్క కమిట్మెంట్ మాత్రమే మీరు గుర్తించాలి. తప్పుగా అనుకోద్దండి. ఈ ముందర 5 లెవెల్ తర్వాత చప్పట్లే కొట్టట్లేదు, మరి ఏమైందో వాళ్ళకి. Big round of applause please. ఆ వెనక నుంచి రావట్లేదు. మీరు చప్పట్లు కొడుతున్నది కేవలం సంతోషంతో కాదండి, వచ్చామని నిరూపించుకోవడానికి. నిజం చెప్తున్నా, నేను వచ్చానంటే ఆధారం అంటే నేను చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టలేదంటే అర్థం అంటే నేను నిద్రపోతున్నాను లేదా మొబైల్ చూసుకుంటాను. Very clear. మూడో రోజు వస్తుంది, అదేంటి సార్ మేనేజర్ ఎండి గారు ఆ రోజు చెప్పారు కదా అంత క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అంటే, చెప్పారు సార్, ఆ టైంకి నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసింది, నేను అంత మాట్లాడుకున్నాను. అదేంటి సార్ నీకు పెళ్ళైంది కదంటే, పెళ్ళైన గర్ల్ ఫ్రెండ్ ఉండకూడదు అని ఏముందండి, దానికి దీనికి ఏంటి సంబంధం? ఏ మీరు ఒక కోడి పెట్టుకొని 10 బిజినెస్ చేయట్లే? సో కాదేది కవిత అనర్హం అన్నట్లు భారతదేశంలో కాదేది ఎలోపతికి పనికి అనర్హం అన్నమాట. సో మనకున్న ప్రాబ్లం అంతా ఇక్కడే వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, I will relate to the concept again. ఒకడున్నాడు ఒక ఊర్లో. ఆ ఊర్లో బావులే లేవు, నీళ్లు బాగా ఇబ్బంది పడుతుంటే ఆడేం చేశాడంటే ఎలాగైనా సరే నేను ఇక్కడ బావి వద్దు మా ఊరికి నీళ్లు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఆడు వెళ్ళాడు, గుడి ముందు తవ్వుతూ ఉన్నాడు. పూజారి వచ్చాడు, గుళ్ళో పూజారి. ఏంటైనా ఏం చేస్తున్నావు అంటే, నీళ్ళు లేవు పూజారి గారు, ఊళ్ళో జనమంతా ఇబ్బంది పడుతున్నారు, సో వాళ్ళ కోసం బావి తవ్వుతున్నాను. మంచి పని చేయను. ఒక 10 రోజులు తవ్వాడు, 10 అడుగులు తవ్వాడు, మళ్ళీ కనిపించలేదు 2 రోజులు. ఆ ఊర్లో ఇంకో గుడి ఉంది, వాడు మూడో రోజు మళ్ళీ ఆ గుడి దగ్గర తవ్వుతున్నాడు. మళ్ళీ పూజారి అడిగాడు, ఏంట్రా మళ్ళీ ఇక్కడ తవ్వుతున్నావు అంటే, ఆ నేల కొంచెం గట్టిగా ఉంది పూజారి గారు, ఇక్కడైతే కొంచెం మెత్తగా ఉన్నట్టుంది, బాగా దిగుతూ ఉంది, 2 అడుగులకు నీళ్లు పడేటట్టున్నా, నేను ఇక్కడ తవ్వుతాను. సరే ఇక్కడైనా శ్రద్ధ కానీ అక్కడ వారం తవ్వాడు, మళ్ళీ ఇంకో 20 అడుగులు తవ్వాడు. మూడోసారి మూడో గుడి దగ్గరికి వెళ్ళాడు, అక్కడ తవ్వడం మొదలు పెట్టాడు. అక్కడేమైందంటే నాకు అక్కడ నమ్మకమే లేదండి, మొదలైతే మెత్తగా ఉంది కానీ పోయే ఉంది గట్టిగా ఉంది, అందుకోసం అది కూడా వదిలేసాను, ఇక్కడైతే బాగా ఉంది, ఇక్కడ చూద్దాం మొదలు పెట్టాడు. అరే నీ తొవ్వేదేదో అక్కడే వదిలింటే మొదటి బావిలోనే నీకు నీళ్లు దొరికారు కదా అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఈడన్నాడు, ఏ గుడిలో దేవుడు ఉన్నాడో తెలియక నువ్వే మూడు గుళ్ళు తిరుగుతావంటే ఏ బొమ్మ నీళ్ళు నాకెట్లా తెలుస్తుంది స్వామి అన్నాడు. ఏ గుడిలో దేవుడు ఉన్నాడో నీకే తెలియక మూడు గుళ్ళు తిరుగుతున్నావు రోజుకి, ఏ గుంతలో నీళ్ళు నాకెట్లా తెలుస్తుంది? అప్పుడు పూజారి అంటాడు, గుడిలో పూజారితనం చేయడం అనేది నా వృత్తి. నేను 10 గుళ్ళు చెప్తే 10 గుళ్ళు తిరగాల, 100 గుళ్ళు చెప్తే 100 గుళ్ళు తిరగాల. బావిలో నీళ్లు తేవడం అనేది నీ ధ్యేయం. నీ ధ్యేయం స్ట్రాంగ్ గా ఉండాలా. నీ ధ్యేయం స్ట్రాంగ్ గా ఉంటే నీ పట్టుదల స్ట్రాంగ్ గా ఉంటుంది. నీ పట్టుదల స్ట్రాంగ్ గా ఉంటే నీ పనితనం స్ట్రాంగ్ గా ఉంటుంది. నీ పనితనం స్ట్రాంగ్ గా ఉంటే నీ ఫలితం కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఎప్పుడైతే నీ మీద నమ్మకం లేదో అప్పుడే నీ పని అంతా నాశనం అవుతుంది. ఇప్పుడు మనిషికి కావాల్సింది ఏంటి? పట్టుదల, కాన్ఫిడెన్స్. సో అలాంటి కాన్ఫిడెన్స్ తో ఈ సొసైటీలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన మహేష్ సార్ లాగా నెలకు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు తీసుకుంటూనే ఉంటారండి. This is the best example. I don't want to interlink anything which is not related and not realistic as well. Sir, మీరు చెప్పేది మళ్ళీ చెప్పారు సార్. మహేష్ సార్ కంటే ముందు ఇంకో ఇద్దరు ఉండేవాళ్ళు మాకు మహామేధావులు. వాళ్ళు మమ్మల్ని ఎంత మోటివేట్ చేశారంటే అంత మోటివేట్ చేశారు సార్. ఆఖరికి మేమే ఒక కొత్త సంస్థను స్థాపిస్తామని చెప్పి స్థాపించేశారు సార్. స్థాపించినారు. స్థాపించిన తర్వాత ఫలితాలు ఎలాగైనా అది కూడా మనం చూసాం. దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరు నాయకుడు కాలేడు. అర్థమైందా? ఆశయం ఉంటే సరిపోదు, ఆశయ సాధన కావాల్సిన స్థిరమైన స్థిరత్వం ఉండాలి. చేసిన తప్పుల్ని ఎత్తి చూపేవాడు ఆ తప్పుల్ని చూపించుకోకుండా మనం ఏం చేసుకోవాలి అనేది కూడా జాగ్రత్త పడాలి. అంటే జాగ్రత్తగా తప్పులు చేయొచ్చా సార్? అది కాదు నా ఉద్దేశం. తప్పు అనేది తెలుసుకుంటే తప్పే చేయకూడదు. Just have the self realization what you are suppose to do. So ఇలాంటి నాయకులు మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు సొసైటీకి ఏ విధమైనటువంటి డోకా రాదండి. అందువల్లనే మేము ఇప్పటికీ కూడా ఇవాటికి కూడా మెచ్యూరిటీ బాగా గుర్తుపెట్టుకోండి. మెచ్యూరిటీ అన్నది విత్ ఇన్ 48 అవర్స్ లోపలే ఇవ్వగలుగుతున్నాం. Please do not interlink with maturity and prematurity. Sir, maturity ఏమో త్వరగా ఇచ్చేస్తున్నారు, ప్రీ మెచ్యూరిటీ 6 నెలలు అయినా రావట్లేదు సార్. రాదండి, మేము కూడా ఒక చోట పెట్టుబడి పెట్టింటాం, అక్కడ నుంచి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకో సంస్థ బతుకుతుంది. కరెక్టే కదా? ఇప్పుడు మన ఇంట్లో బాడుకున్నారనుకోండి, ఇప్పుడు నాకు 4, మీకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి సార్? 2 ఉన్నాయా? ఆ 2 ఉన్నాయి సార్, 2 ఉన్నాయండి ఇల్లు.
రెండే కదా. అందులో చిన్న పెద్దలు లేదు కదా, అది కాదండి. రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి, ఒక ఇల్లు అద్దెకిచ్చింటాము. వాడు సడన్ గా రేపు వచ్చి నేను అద్దె ఖాళీ చేసి వస్తున్నానంటే నాకు వేరే ఇల్లు దొరుకుతుందంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. అదేంటే సడన్ గా ఖాళీ చేస్తానంటారు, నాకు కనీసం ఒక నెల టైం అన్నా ఇవ్వాలి కదా అంటాము. అద్దింట్లో అద్దె వాడికి ఇచ్చిన మనమే ఇంత పట్టుదలగా ఉంటే ఇక్కడ ఒక మెంబర్ నుంచి తీసుకొచ్చి డిపాజిట్ ఇంకో చోట ఇన్వెస్ట్ చేసినటువంటి సంస్థ ఎంత ఆలోచించాలి చెప్పండి. సో ప్రీ మెచ్యూరిటీ మనకు వద్దు అన్న కాన్సెప్ట్ ని ఎంకరేజ్ చేసేటట్లయితే ఒకసారి big round of applause for the prematurity. ఇది ఎలా ఉందంటే ఏంటో సార్ మీరు నాతోనే చప్పట్లు కొట్టి నాతోనే మీరు ప్రీ మెచ్యూరిటీ లేదని చెప్పిస్తున్నారు. అలా లేదండి, వాస్తవం చెప్తున్నాను. Just telling the fact which we are supposed to do it, అంతకుమించి వేరే లేదు. ఇలాంటివి మనం ఎంకరేజ్ చేసినట్టయితే ఇప్పుడు సొసైటీ కొత్త సాఫ్ట్వేర్ తెచ్చింది, మీకు తెలిసే ఉంటుంది. We have launch the new software, we are coming with the mobile app. అదే సార్ చెప్పారు, మొబైల్ యాప్ లాంచ్ చేస్తున్నాము, కొత్త సాఫ్ట్వేర్ తీసుకొస్తున్నాము. మొబైల్ యాప్ లో మీకు ఎస్ఎంఎస్ అలర్ట్ తో పాటు ఫ్రీ ఎస్ఎంఎస్ అలర్ట్స్ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవన్నీ కాకోకుండా we are coming with big plan. మనం ఇంతకు ముందు iccsl అనేది కేవలం ఒక సంస్థ, కరెక్టేనా? We agree with me? But ఇవాళ iccsl అంటే ఒక బ్రాండ్, it is a brand. ఇంకా ఎంతకాలం చెప్తాం మనము Kotak bank, ICICI bank, SBI bank, Punjab National Bank అని చెప్పని. Give a big round of applause for the ICCSL bank as well, which will be coming very soon. త్వరలో మనం కూడా బ్యాంకింగ్ సెక్టార్ లేకి ఎంటర్ అవుతాము. ఆల్రెడీ ఎన్బిఎఫ్సి మంగళం అన్న సంస్థను తీసుకున్నాము, ఐసెక్యూర్ సంస్థను తీసుకున్నాము. దీంతో పాటు మల్టీపర్పస్ లేక రాబోతున్నాము. ఎలాంటి మల్టీపర్పస్ లేక రాబోతున్నామంటే మన డిమార్ట్ మాల్స్ ఉంటాయి కదా, అలాంటి డిమార్ట్ మాల్స్ లో మనము ఐసిసిఎస్ మార్ట్ లాంటివి తేబోతున్నాము. This is 100% true. But sir రేపే మాకు వస్తుందా? అలా కాదండి, వస్తుంది. It takes minimum 2 years time. ఈ ఐసిసిఎస్ మార్ట్ లో మన మెంబర్స్ కి, మన షేర్ హోల్డర్స్ కి ప్రత్యేకమైన రాయితీ ధరలు ఉంటాయి, తగ్గింపు ధరలు ఉంటాయి. బియ్యం బయట వాడికి 80 రూపాయలు కేజీ ఉంటే మనకు 65 రూపాయలకి దొరికే అవకాశం ఉంటుంది. కందిపప్పు 140 రూపాయలు అంటే మనకు 120కి దొరకచ్చు. పామ్ ఆయిల్ కానీ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్స్ కానీ సబ్సిడీలు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే to encourage the wealth of the shareholder. ప్రతి షేర్ హోల్డర్ కి వెల్త్ ఎంకరేజ్ చేయాలి, కానీ మనం మాత్రం వెల్త్ ఎంకరేజ్ చేసుకోవాలి. టు బి ఆనెస్ట్, ఇప్పుడు ఒకసారి అడిగాను అనుకోండి, సార్ మీరు ఏ ర్యాంక్ లో ఉన్నారండి? నేను 11వ ర్యాంక్ అండి. మీ టార్గెట్ ఎంత? 1 crore అండి. ఫైన్. పక్కన అతను అడుగుతాను, సార్ మీ ర్యాంక్ 10లో ఉన్నాను సార్, మీ టార్గెట్ అంటే? సార్ చెప్పిన టార్గెట్ నాదే సార్. అర్థమైందా? సార్ చెప్పిన టార్గెట్ నాదేనండి. ఓకే. ఇంకో పక్కన వాళ్ళని అడుగుతాను, మీరే ర్యాంక్ అండి? నేను 8th rank sir. మీ టార్గెట్ ఎంత? వాళ్ళిద్దరు నన్ను కాపీ కొట్టారు సార్, యాక్చువల్ గా నా వేసేది.
సరే, ఇలా మనము ఒకడి మీద ఆధారపడి వాడి బిజినెస్ లోనే మనం చేయాలి, వాడి బిజినెస్ లోనే మనం డెవలప్ కావాలి అంటే డెవలప్ కాలేము. కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఆంధ్ర, ప్రతి చోట ఉన్నటువంటి తేడాలు ఏంటంటే they will have the parallel lines. Parallel lines ఉంటాయి. అంటే నా కుటుంబం నాది అని మనం ఎలాగనుకుంటామో, నా లైన్ నాది, నా డెవలప్మెంట్ నాది, నా టీం నాది, ఈ టీం నేను ప్రొడక్ట్ చేసుకోవాలి, ఈ టీం ద్వారా నేను కనీసం అంటే కూడా ఒక బిజినెస్ చేయగలిగాను. ఇవాళ నాకు తెలిసి దాదాపుగా ఇక్కడున్న వాళ్ళందరూ ఫ్రెషర్స్ అయి అనుకుంటున్నాను, దాదాపు కొత్తగా వచ్చిన వాళ్ళే. కానీ నెక్స్ట్ మీటింగ్ వెళ్ళేటానికి ఎలా ఉంటుందంటే we will be experienced. ఇప్పుడు ఈ మంత్ మే అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 నెలల తర్వాత ఆగస్టులో, సెప్టెంబర్ లో కానీ, అక్టోబర్ లో కానీ, నవంబర్ లో కానీ దీపావళి పండుగ సందర్భంగా ఒక మీటింగ్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మీరు అందరూ ఎక్స్పీరియన్స్ అయింటారు, కరెక్టేనా? ఈ ఎక్స్పీరియన్స్ అయిన ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు అక్కడికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకునే లెవెల్కి మీరు వచ్చి రాగలరు. మీరు ఆ రేంజ్కి రాగలిగితే మనం చేసే మీటింగ్ కూడా ఎలా ఉంటుందంటే కార్పొరేట్ లెవెల్లోనే ఉంటుంది. కార్పొరేట్ లెవెల్లో నీల్కమల్ చీరలు కాకుండా హ్యాపీగా ఏసీ రూముల్లో కూర్చొని మంచిగా కూర్చొని మనకు కావాల్సిన బిజినెస్ ప్లాన్, మన ఫ్యామిలీకి కావాల్సిన డెవలప్మెంట్ ప్లాన్స్ ఎలా ఉండాలో వాటిని ప్రణాళిక నిర్ధారణగా ఖచ్చితంగా మనం ఎలా చేయాలో చేసుకుంటూ వెళ్తాం. అది మనం ప్రీ ప్లాన్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడే కొంచెం తడబడుతూ ఉంటాం. ఒక ఋషి ఉండేవాడండి. ఒక ఋషి ఉండేవాడు, ఆడి దగ్గర ఒక ప్రియ శిష్యుడు ఉండేవాడు. ఆ ప్రియ శిష్యుడు ఎంత గురుభక్తి అంటే గురువు కోసం చచ్చిపోదాం అనేవాడు అనమాట. అంత ప్రియ శిష్యుడు. ఆ గురువుకు బాధ, నేను ఎన్ని రోజులు ఉంటాను నేను తెలియదు, నేను వెళ్ళిపోయిన తర్వాత వీడు ఒంటిగాడు అయిపోతాడు, వీడి భవిష్యత్తు ఏం కావాలా? సరే అని చెప్పి నాయన పెళ్లి చేసుకోరా, నీకు ఒక కుటుంబం వస్తుంది, నీ కుటుంబం ఉందంటే నీకు ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పి చెప్తాడు. లేదు స్వామి, నాకు పెళ్లి పెట్టాక ఏమొద్దు, నేను బ్రహ్మచారిగా మీలాగానే ఉంటానంటే, సరే ఒక పని చేయి, నేను 5 సంవత్సరాలు యాత్ర పోతున్నాను, ఆశ్రమాన్ని సరిగ్గా చూసుకోరా అంటాడు. సరే డన్, మీరు వెళ్ళాడు స్వామిని చూసుకుంటాను. 3 రోజుల తర్వాత ఏమవుతుందంటే ఆ శిష్యుడు స్నానం చేసిన పంచ ఏదైతే ఉంటుందో ఆ పంచని ఎలకలు కొట్టేస్తుంది. ఉన్న 2 పంచలు, ఒకటి చూస్తే ఒకటి పొలం ఎందుకు ఉంది, ఇంకోటి చూస్తే దండం ఎందుకు, అది కాస్త కుట్టేసాయి. సరే ఎలకలు చంపాను, నాకు పిల్లి కావాలని చెప్పని అడవిలో ఎదుర్కొని ఓ పిల్లిని తెస్తాడు. పిల్లిని సాకుతాడు. పిల్లిని సాకాలంటే పాలు కావాలి కదా. సరే పాలు కావాలంటే ఏం కావాలి? ఆవు కావాలి. సరే అని చెప్పి ఆవును తెస్తాడు. ఆవుకు గడ్డైతే బయట దొరుకుతుంది కానీ దానికి మళ్ళీ వన్యమృగాల నుంచి వేరే అడవులు వేరే జంతువుల నుంచి కాపలా కావాలంటే ఒక కుక్కను తెస్తాడు. ఆ కుక్క ఏమన్నా గడ్డి తింటుందా? దానికి అన్నం కావాలి. అన్నం కావాలంటే ఈడికి రాదు. తప్పనిసరిగా వాడు ఏం చేస్తాడు? పెళ్లి చేసుకుంటాడు. ఆవిడ బాగా వస్తుంది, ఎందుకు కుక్కకి, ఈ కుక్కకి ఆ కుక్కకి అన్నం పెట్టేదానికి.
సరే, ఆటోమేటిక్గా భార్య వచ్చిన తర్వాత 5 ఏళ్ల లోపల ఇద్దరు పిల్లలు కూడా వస్తారు. యాత్ర ముగించుకొని పూజ ఆయన వస్తాడు గురువు. ఇంటికి వచ్చి చూస్తే భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఆవు, పాడి, పంట అన్నీ ఉంటాయి. ఏంట్రా ఇది అంటే, గురువుగారు నువ్వు వెళ్ళిన తర్వాత ఇలా పులి కోసం ఆవు, ఆవు కోసం కుక్క, కుక్క కోసం భార్య అన్ని వచ్చాయి. ఇవన్నీ వద్దనే కదా ముందే పెళ్లి చేసుకోమన్నాను. ఆ పెళ్లి ఏదో ఫస్ట్ చేసుకుని తెచ్చింటే వీటినంతా సాగాల్సిన అవసరం ఉండేది కాదు కదా. అలాగే మేము చెప్పేది ఏంటంటే చేసేపటి కాన్ఫిడెంట్ గా చేయండి. అవి కాకోకుండా ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడు, ఆడు చెప్పాడు అని చెప్పాడు ఎందుకు బాబు? Do the work as per the management declarations. మేము చెప్పేది మేము రాసింది కాదు, గవర్నమెంట్ మాకు ఏదైతే చేయమని రాసి ఉంటుందో అదే చెప్తాం. మీరు అది ఫాలో కావాలి, అది ఫాలో అవ్వండి. అది ఫాలో అయ్యారనుకోండి, ప్రపంచంలో మిమ్మల్ని మించిన మంచోడు ఉండడు, మిమ్మల్ని మించినటువంటి హెల్పింగ్ నేచర్ ఉన్నవాడు ఎవ్వడు కూడా ఉండడు. So God has given opportunity to prove yourself. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడు తనని తాను నిరూపించుకోవడానికి. ఆ నిరూపించుకునే టైంలో మనకు ఆటంకాలు రావచ్చు, ఒడిదొడుకులు రావచ్చు, మనకు సపోర్ట్ లేకుండా పోవచ్చు. కానీ మనమంటూ స్టేబుల్ గా నిలబడగలిగితే మీరే విక్టరీ ఉంటుంది, మీ వెంటే విక్టరీ ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరో పడ్డా నేనే ఎగ్జాంపుల్. నెల్లూరులో పుట్టాను, అక్కడెక్కడో అనంతపురంలో చదివాను, కృష్ణారాయణ యూనివర్సిటీ ఎంబీ చేశాను. పెళ్లి చేసుకుని కేవలం 5,000 రూపాయల శాలరీతో నా భార్యను తీసుకెళ్లి బెంగళూరు వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత నా భార్యను ఎంటెక్ చదివించాను. తను ఇప్పుడు ఎంటెక్ HAL లో గోల్డ్ మెడల్ తీసుకొని HAL senior manager position లో తను పనిచేస్తూ ఉంది. సో నేను ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో మీ అందరి దయ వల్ల ఒక మేనేజింగ్ డైరెక్టర్ క్యాడర్ లో నేనున్నాను. ఈ రెండు బ్యాలెన్సింగ్ లో ఎక్కడైనా నేను నా కాన్ఫిడెన్స్ కోల్పోయి ఉండి ఉంటే ఈ పాటికి వెంకటరమణ అనేవాడు ఉండేవాడు కాదు. ఇది మీరు నమ్మగలిగితే, దయచేసి మీరు అందరూ నమ్మాల్సింది ఏంటంటే ఓన్లీ ప్రిన్సిపల్స్. ప్రిన్సిపల్స్ నమ్మండి. ఖచ్చితంగా ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో మీకంటూ ఒక స్థానం ఉంటుంది, మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, మీ వల్ల సంస్థ ఉద్ధరింపబడుతుంది, మీ ఫ్యామిలీస్ ఉద్ధరింపబడతాయి. కాబట్టి big round of applause for the management of Indian Cooperative Society. Last but not the least, ఎక్కువ నేను టైం తీసుకోను. దాదాపుగా ఆల్మోస్ట్ 1:45 లంచ్ బ్రేక్. మనం ఎక్కువ దీన్ని డిలే చేయకుండా నెక్స్ట్ టైం మీటింగ్ చేసేటప్పుడు సార్ మేడం చెప్పినట్లు 1000 మంది, సార్ చెప్పినట్లు 500 మంది, ఎంతమంది ఉన్నా కూడా నేను కోరుకునేది ఏంటంటే పద్ధతిగా పనిచేసే వాళ్ళు 10 మంది ఉన్న సంస్థ బాగుపడుతుంది. పద్ధతిగా పనిచేసేవాడు 10 మంది ఉన్న సంస్థ బాగుపడుతుంది. దీనికి బెస్ట్ ఉదాహరణ లాస్ట్ ఇదే చెప్పి ముగించేస్తానండి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అందరికీ తెలిసే ఉంటుంది, కరెక్టా? అందరికీ తెలిసి ఉంటుంది, నో డౌట్ అబౌట్ it.
కర్ణుడు అర్ధరథికుడు అని చెప్పని భీష్ముడు, నువ్వు అర్ధరథికుడు కాబట్టి నీకు అంత సీన్ లేదు అంటాడు. కర్ణుడు దానికి హర్ట్ అవుతాడు. ఇంత పరాక్రమవంతుడైన నన్నేంది, నువ్వు అర్ధరహితుడు అంటావేంది, నువ్వు బతుకున్నంత వరకు నేనుగా కురుక్షేత్ర యుద్ధంలోకి నేను రాను అని చెప్పి వెళ్ళిపోతాడు కర్ణుడు. ఇది అందరికీ తెలిసిందే, కరెక్టేనా? 10 రోజులు యుద్ధం జరుగుతుంది, 11వ రోజు భీష్ముడు పడిపోతాడు. పడిపోయిన తర్వాత అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడి దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు. లాస్ట్ కు కర్ణుడు కూడా వస్తాడు. కర్ణుడు కూడా వచ్చి, తాత నువ్వు పెద్దోడివి, ఏదో నేను ఆవేశంలో అనేశాను, కానీ మీ త్యాగం ఎక్కడికి పోదు, మీరు విశ్రాంతి తీసుకోండి, కానీ విశ్రాంతి తీసుకోవడానికి ముందు నాకు ఒక చిన్న క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి అంటాడు. చెప్పు నాయన. నువ్వు యుద్ధం చేసి చనిపోతున్నది దుర్యోధనుడి కోసమే, నేను యుద్ధం చేయబోయేది దుర్యోధనుడి కోసమే, నిన్ను మాత్రం మంచోడు అంటున్నాడు, నన్ను మాత్రం చెడ్డోడు అంటున్నాడు, ఎందుకు? కరెక్టేనా? నిన్ను మాత్రం గురువు అంటున్నారు, ఆచార్యుడు అంటున్నాడు, గురువుడు అంటున్నారు, నిన్ను దేవుడు అంటున్నారు, కానీ నువ్వు చేసింది ఎవరి కోసం యుద్ధం? దుర్యోధనుడి కోసమే. నేను చేయబోయేది దుర్యోధనుడి కోసమే, కానీ నేను ఎట్లా చెడ్డవాడిని అయ్యాను, నువ్వు ఎట్లా మంచివాడయ్యావు? నాన్న, నేను దుర్యోధనుడి కోసం పనిచేసిన, ఎక్కడ అధర్మం జరుగుతుందో అక్కడ నేను వేలెత్తి చూపించిన, ఎక్కడ అధర్మం కొసరేస్తుందో అక్కడ నేను ఖండించిన, ఎక్కడ దుర్యోధనుడు తప్పు చేస్తున్నాడో అక్కడ నేను తప్పని చెప్పిన, కానీ నువ్వు దుర్యోధనుడు సంతోషం కోసం వాడు తప్పు చేసినా ఎంకరేజ్ చేసినా, ఒప్పు చేసినా ఎంకరేజ్ చేసినా, నేను ధర్మపక్షం నిలబడ్డా, నువ్వు అధర్మ పక్షంలో నిలబడ్డా, అందుకోసమే నువ్వు దుర్మార్గుడు అంటున్నావు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నమ్ముతున్నా, ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ ఎప్పుడైనా ధర్మబద్ధంగానే పనిచేస్తుంది, ధర్మం కోసమే పనిచేస్తుంది. మీరందరూ ధర్మాన్ని నమ్మండి, ధర్మం వైపు నిలబడండి. ఈ సంస్థను, మీ కుటుంబాన్ని 10 కాదు, 10 తరాలు కాదు, 100 తరాలకు నిలబెట్టే బాధ్యత ఈ సొసైటీకి ఉంటుంది అని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ జై ICCSL.